వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మహాశివరాత్రి వేడుకలు ఘనంగా కొనసాగుతున్నాయి. శివనామస్మరణతో ఆలయం మారుమోగుతోంది. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు అధిక సంఖ్యలో తరలివస్తున్నారు. పూర్తి సమాచారం మా కరెస్పాండెంట్ రాజు అందిస్తారు.
దక్షిణ కాశీగా పేరుగాంచిన ప్రసిద్ధ పుణ్యక్షేత్రం వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానంలో మహాశివరాత్రి వేడుకలు అంగరంగ వైభవంగా కొనసాగుతున్నాయి. ఆ దేవాలయ పరిసర ప్రాంతాలన్నీ శివనామ స్మరణతో మారుమోగుతున్నాయి. నిన్న అర్ధరాత్రి నుంచి భక్తులు స్వామివారి దర్శనానికి బారులు తీరిన పరిస్థితి నెలకొంది. ఆ స్వామివారి ధర్మ దర్శనానికి 5 నుంచి 6 గంటల సమయం పడుతుందని తెలుస్తుంది. ఆ జాతర సందర్భంగా రాష్ట్రం నలుమూలల నుంచే కాక ఇతర రాష్ట్రాల నుంచి తరలి వచ్చిన భక్తులతో ఆలయ పరిసరాలన్నీ సందడిగా మారాయి. మరోవైపు దేవాలయ ప్రాంగణం అంతా రంగురంగుల విద్యుత్ దీపాలతో అలంకరించడంతో ఆలయ పరిసరాలన్నీ సరికొత్త శోభను అయితే సంతరించుకున్నాయి. ఆ మహాశివరాత్రి జాతరకు తెలంగాణతో పాటు ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, ఛత్తీస్గఢ్ ఆ రాష్ట్రాల నుంచి సుమారు 4 లక్షల నుంచి భక్తులు స్వామివారిని దర్శించుకొని మొక్కులు తీర్చుకుంటారని ఆలయ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. జాతర సందర్భంగా శివార్చన పేరుతో పెద్ద ఎత్తున సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడానికి రాజన్న గుడిచెరు మైదానంలో ఏర్పాట్లు అయితే చేశారు. అలాగే భక్తులకు తిప్పాపురం నుంచి ప్రధాన బస్టాండ్ నుంచి రాజన్న ఆలయం వరకు 14 మినీ బస్సులను భక్తుల సౌకర్యార్థం ఏర్పాటు చేశామని, అలాగే కోడె మొక్కులను కోసం ఈసారి ప్రత్యేకించి 4 షిఫ్ట్లలో ఒక్కో షిఫ్ట్లో 60 కోడల చొప్పున కోడలను ఏర్పాటు చేశామని అధికారులు చెప్తున్నారు. మహాశివరాత్రి జాతర కోసం ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ప్రత్యేకించి భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని జిల్లా ఎస్పీ అఖిల్ మహాజన్ తెలియజేశారు. జాతరలో నిరంతరం సీసీ కెమెరాల పర్యవేక్షణ ఉంటుందని, భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తినా వెంటనే పోలీస్ కంట్రోల్ రూమ్కి సంప్రదించాలని భక్తులకు ఎస్పీ అఖిల్ మహాజన్ విజ్ఞప్తులు చేస్తున్నాడు. ముఖ్యంగా ట్రాఫిక్ ఎలాంటి అంతరాయం కలగకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నామని, నిరంతరం ఆలయ పరిసర ప్రాంతాలు మరియు ఆలయంలో భారీ బందోబస్తు ఉంటుందని తెలిపారు. నిన్న రాత్రి 7 గంటలకు మంత్రి పొన్నం ప్రభాకర్ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించగా, అనంతరం తిరుమల తిరుపతి దేవస్థానం వారు స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించారు. ఈరోజు సాయంత్రం 6 గంటల 5 నిమిషాల నుంచి స్వామివారి కళ్యాణ మండపంలో అనువంశిక అర్చకులతో మహాలింగార్చన ఉంటుంది. రాత్రి 11 గంటలకు లింగోద్భవ కాలం నందు శ్రీ స్వామివారికి మహాన్యాసపూర్వక ఏకాభిషేక రుద్రాభిషేకం నిర్వహిస్తామని ఆలయ అర్చకులు తెలియజేశారు. ఇది ప్రస్తుతం వేములవాడలో మహాశివరాత్రి సందర్భంగా నెలకొన్న సందడి. కెమెరామెన్ అరుణ్తో రాజు, Prime9 News, Vemulawada నుంచి.